Yacharam ప్రాంతంలోని నంది వనపర్తి శిల్ప ఆర్గానికా వెంచర్ ఒకటి, క్యాపిటల్ సిటీ వెంచర్ ఒకటి. ఈ రెండు వెంచర్స్ను ఒకసారి మనం చూద్దాము. ఈ ఈ వీటిని స్టడీ చేసే ముందు, చూసే ముందు గూగుల్ మ్యాప్లో దాని లొకేషన్ ఎక్కడుందో ఒకసారి చూద్దాం. This is the Google map. ఇది సౌత్ డైరెక్షన్. ఈ సౌత్ డైరెక్షన్కు ఈస్ట్ డైరెక్షన్కు మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం యాచారం అనే ప్రాంతంలో మనకు ఈ రెండు వెంచర్స్ ఉన్నాయి. దీన్ని డీటెయిల్గా మనము ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇది Wanaparthy Shilpa Organica and capital city. This is the location map. ఇక్కడ మనము ఇక్కడ కనబడుతున్నటువంటి లొకేషన్ ఇదే మనకు శిల్ప ఆర్గానికా. దీని యొక్క హైలైట్స్ ఏంటంటే ఈ లొకేషను శ్రీశైలం హైవేకు సాగర్ హైవేకు మధ్యలో లొకేట్ చేయబడింది. అంటే కనెక్టివిటీ పరంగా చాలా పర్ఫెక్ట్గా ఉంది. అంతేకాదు, ఇంకా main advantage of this location is ఇది ఫ్యూచర్ సిటీకి చాలా క్లోజ్గా ఉంది. ఫ్యూచర్ సిటీ గురించి రెండు మాటలు మాట్లాడుకుందాం. ఫ్యూచర్ సిటీ అనేది India's first net zone green field smart city. ఇది దగ్గర దగ్గర పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలలో విస్తీర్ణమైనటువంటి ప్రాంతము. అన్నిటి పరంగా విస్తీర్ణం అవబోతున్న సిటీ ఇదే ఫ్యూచర్ సిటీ. ఇంకా ఇది ఈ లొకేషన్కు ఇంకా దగ్గర దగ్గరలో ఏమేమి ఉన్నాయంటే మనకి ఇది close to the proposed regional ring road and Amazon data center. This is the Amazon data center and aerospace S E Z. This is the aerospace city. దీనికి ప్రభుత్వము ఎనిమిది వందల ఎకరాలు కేటాయించడం జరిగింది. సో ఫ్యూచర్లో దీని యొక్క గ్రోత్ చాలా పర్ఫెక్ట్గా ఎఫెక్టివ్గా ఉంటుంది. అంతేకాదు, ఆదిబట్ల IT hub ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా కొన్ని ఇందులో చూపెట్టలేదు. భారత్ డైనమిక్ లిమిటెడ్, తర్వాత Bharat electronics limited, next textile park, ఇవన్నీ దీని సరౌండింగ్లో ఉన్నాయి, లొకేషన్ సరౌండింగ్లో. ఇప్పుడు నెక్స్ట్ మన వీడియో క్లిప్ ఒకటి ఉంది, దాంట్లో చూద్దాం. ఈ రెండు వెంచర్స్ యొక్క వీడియో క్లిప్ చూద్దాము. దీంట్లో చాలా డీటెయిల్గా వాటి గురించి చెప్పడం జరిగింది. ఒకసారి
హలో ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం భవిష్యత్ అవసరాల కోసం ఎంతో వేగంగా అభివృద్ధి చేస్తున్న ఫ్యూచర్ సిటీకి పక్కనే ఉన్న యాచారంలో ఔటర్ రింగ్ రోడ్డు మరియు త్వరలో రాబోతున్న రీజనల్ రింగ్ రోడ్డుకి సెంటర్ లో హెచ్ఎండిఏ అప్రూవల్స్ తో ఎక్సలెంట్ గా డెవలప్ చేసిన ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్ట్ ఉంది. ఈ ప్రాజెక్ట్ పేరు capital city by B B G.
మరి ఒక క్లిప్ చూద్దాం.
Google maps లో చూస్తే ఇది మన ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ అనేది అర్థం చేసుకోవడానికి ఒకసారి జూమ్ అవుట్ చేసి చూద్దాము. ఇది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇక్కడ ఉన్నది ఔటర్ రింగ్ రోడ్. ఈ ఔటర్ రింగ్ రోడ్ మీద ఇది ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్, ఇది ఎగ్జిట్ థర్టీన్, ఇది ఎగ్జిట్ ఫోర్టీన్. ఈ ఎగ్జిట్ ఫోర్టీన్ నుంచి ఇటువైపు ఉన్న రోడ్డు శ్రీశైలం హైవే, అలానే ఎగ్జిట్ ట్వెల్వ్ నుంచి ఇటువైపు ఉన్న రోడ్డు నాగార్జున సాగర్ హైవే. ఈ శ్రీశైలం హైవే మీద కొత్తూరు దాకా వస్తే లెఫ్ట్ సైడ్ లో ఫ్యూచర్ సిటీలోకి ఒక రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు డైరెక్ట్ గా వెళ్లి సాగర్ హైవే మీద ఉన్న యాచారానికి కనెక్ట్ అవుతుంది. సో మన ప్రాజెక్ట్ యాచారంలో ఈ లొకేషన్ లో ఉంది. ఇక్కడ నుంచి ఔటర్ రింగ్ రోడ్డు మీదకి మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో రీచ్ అవ్వచ్చు. అలానే టెన్ మినిట్స్ లో తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా డెవలప్ చేస్తున్న ఫ్యూచర్ సిటీలో కూడా రీచ్ అవ్వచ్చు. ఆల్రెడీ ఈ లొకేషన్ లో అమెజాన్ డేటా సెంటర్ ఉంది. ఇది ఫార్టీ ఎయిట్ ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది. ఈ అమెజాన్ డేటా సెంటర్ కి పక్కనే ఈ లొకేషన్ లో స్కిల్ యూనివర్సిటీ రాబోతుంది. ఈ స్కిల్ యూనివర్సిటీని మెగా ఇంజనీరింగ్ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు. ఈ యూనివర్సిటీకి మహీంద్రా గ్రూప్ ఆనంద్ మహీంద్రా గారు చైర్మన్ గా వ్యవహరిస్తారు. ఇంకా ఉంది. ఇంకా ఎగ్జిట్ థర్టీన్ దగ్గర ఆల్రెడీ ఫాక్స్కాన్ ఉంది. ఫాక్స్కాన్ కి సంబంధించిన నెక్స్ట్ మ్యానుఫాక్చరింగ్ యూనిట్ ని ఇక్కడ ఏర్పాటు చేయాలి అని ప్రపోజ్ చేశారు.
వెంచర్స్ యొక్క బ్రౌచర్ చూద్దాము.